పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రాహు మహర్దశలో రవి యొక్క అంతర్దశ ఎటువంటి ఫలితాలను కలిగిస్తుందో తెలుసుకుందాం. రాహు మహర్దశ మొత్తం మనకు 18 సంవత్సరాలైతే అన్నిట్లో రవి భుక్తి 10 నెలల 24 రోజులు. రాహులో రవి యోగాన్ని ఇస్తాడా అవయోగాన్ని ఇస్తాడా అంటే మిశ్రమమైన ఫలితాన్ని ఇస్తాడు. ఎందుకంటే జన్మలగ్నాన్ని బట్టి రాహువు ఏ స్థానంలో ఉన్నాడు, రవి ఏ స్థానంలో ఉన్నాడో తెలుసుకుని దాన్ని బట్టి మనం ఫలితం నిర్ధారణ చేయాలి. ఇక్కడ ఈ రాహు మహర్దశలో రవి యొక్క అంతర్దశ కనుక తీసుకుంటే రవి కనుక బలవంతుడిగా ఉన్నాడు అనుకుందాం. అంటే రవి స్వక్షేత్రాలలో కానీ మిత్రక్షేత్రాలలో కానీ లేదా రాహువు ఉన్నటువంటి స్థానం నుంచి 5, 9, 11 స్థానాలలో కనుక ఉన్నట్లయితే, 10వ స్థానంలో కనుక ఉన్నట్లయితే తద్వారా విపరీతమైనటువంటి యోగం కలుగుతుంది. అసలు ఎటువంటి ఫలితాన్ని ఇస్తాడంటే ఏదైనా సరే ఒక అధికారాన్ని ఇచ్చేస్తాడు. అదే ఒక గ్రామంలో ఉన్న వాళ్ళకైతే ఒక గ్రామం మీద అధికారాన్ని, ఒక జిల్లా మీద అధికారాన్ని, లేదా ఒక మంత్రివర్గంలో ఒక మంచి ఒక పోస్టును, ఏదైనా సరే ప్రభుత్వ సంబంధమైనటువంటి విషయాల ద్వారా గొప్ప అధికారాన్ని పొందుతారు. రాహు మహర్దశలో రవి యొక్క అంతర్దశ జరుగుతున్నప్పుడు ధనధాన్య వృద్ధి కలుగుతుంది. అధికారులు మీరు అధికారులను ఆశ్రయించడం కాకుండా అధికారులే మిమ్మల్ని ఆశ్రయించేటటువంటి విధంగా దర్పం అనేది పెరుగుతూ ఉంటుంది. గొప్ప సౌఖ్యం కలుగుతుంది. వస్త్ర ఆభరణాలు అనేవి వస్తూ ఉంటాయి. వాహన యోగం ఉంటుంది, వాహన సౌఖ్యం ఉంటుంది. వ్యాపారం కానీ ఉద్యోగం కానీ కనుక చేస్తుంటే 3 పువ్వులు 6 కాయలు అన్నట్టుగా సాగుతూ ఉంటుంది. ఇంకా అంటే వీళ్ళు ఎటువంటి వ్యాపారం చేసినా సరే ఆ వ్యాపారం దినదిన ప్రవర్ధమానమైపోతూ ఉంటుంది. అసలు రాహు మహర్దశలో రవి యొక్క అంతర్దశ జరుగుతున్నప్పుడు శత్రువులు అనేటటువంటి వాళ్ళు ఉండరు, శత్రు నాశనం అనేటటువంటి జరుగుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా రవి అనుకూలమైన స్థానాల్లో ఉంటే కలిగే ఫలితాలు. అదే రవిగ్రహం కనుక ప్రతికూలమైన స్థానాల్లో ఉంది, ఉదాహరణకి రాహువు ఉన్నటువంటి స్థానం నుంచి నీచ స్థానంలో ఉన్నాడు, లేదా 6వ స్థానంలో 8వ స్థానంలో ఉన్నాడు, లేదా శనితో కలిసి ఉన్నాడు, శుక్రుడితో కలిసి ఉన్నాడు, ఇలా కొన్ని పాపగ్రహాలతోటి లేదా శత్రుగ్రహాలతోటి కలిసినప్పుడు ఖచ్చితంగా దండన ఏర్పడుతుంది.
మీరు మంచి చేసినప్పటికీ దాంట్లో ఉన్నటువంటి చెడును పర్టికులర్గా వెతికి వెతికి పట్టి మీ మీద శిక్ష వేయించేటటువంటి పనులు జరుగుతూ ఉంటాయి. అనేక రకాలైనటువంటి ఉపద్రవాలని కూడా రవి నీచ స్థానంలో ఉన్నప్పుడే జరుగుతూ ఉంటాయి. భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతూ ఉంటాయి. అసలు గొడవలకు కారణమయ్యేటటువంటిది నిజంగా కనుక విశ్లేషించుకుంటే పెద్ద పెద్ద కారణాలు ఉండవు. చిన్న చిన్న కారణాలతో పెద్ద పెద్ద గొడవలు జరుగుతూ ఉంటాయి. ఇంకా భార్యాభర్తలు విడిపోయేటటువంటి పరిస్థితి కూడా వస్తూ ఉంటాయి. మానసికమైనటువంటి ఆందోళనలు పెరిగిపోతూ ఉంటాయి. అనేక రకాల సమస్యలు కలుగుతూ ఉంటాయి. ఇటువంటి సందర్భంలో చేయవలసినటువంటి అద్భుతమైనటువంటి చక్కటి పరిహారం ఏమిటంటే, సూర్యుణ్ణి అంటే రవిగ్రహాన్ని ఎరుపు రంగు వస్త్రాలతోటి ఎరుపు రంగు పూలతోటి కనుక అర్చన చేసినట్లయితే తద్వారా శుభ ఫలితం కలుగుతుంది. మరి మనం రవిగ్రహాన్ని ఎలా అర్చన చేస్తాము అని కనుక అనుకుంటే శివాలయానికి కానీ నవగ్రహాల దగ్గరకు కానీ వెళ్ళి నవగ్రహాలలో ఉండేటటువంటి రవిగ్రహానికి ఎరుపు రంగు వస్త్రాన్ని ధరించి అక్కడ మీరు ఎరుపు రంగు ధాన్యాన్ని కూడా అక్కడ సమర్పించినట్లయితే తద్వారా మంచి ఫలితం అనేటటువంటిది కలుగుతుంది. దాంతోపాటు గోధుమలు దానం చేయటం వలన కూడా రాహు మహర్దశలో రవి యొక్క అంతర్దశ యోగాన్ని ఇస్తుంది. అయినా కూడా ఇంకా కొంతమంది రాహు మహర్దశలో రవి యొక్క అంతర్దశ జరుగుతున్నప్పుడు ఉద్యోగంలోంచి సస్పెండ్ అవుతూ ఉంటారు. ఉద్యోగం అంటే ఎంత నిజాయితీగా ఉద్యోగం చేసినప్పటికీ లోటుపాట్ల కారణం చేసి సస్పెండ్ అవుతూ ఉంటారు, ఉద్యోగానికి దూరం అయిపోతూ ఉంటారు. అటువంటి వాళ్ళు ఒకసారి జాతక పరిశీలన చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకొని దోష పరిహారం చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందవచ్చు. ఇవి రాహు మహర్దశలో రవి యొక్క అంతర్దశ ఫలితాలు. Narayana Sastry Astrology ఛానల్ వీక్షించేందుకు ధన్యవాదాలు.